నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఆరు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయాలని, పేద విద్యార్థులకు ఉన్నత చదువులకు దూరం చేసే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ కార్యాలయం వద్ద మహాధర్నా కార్యక్రమంలో భాగంగా తిరుపతి నగరంలో వందలాది మంది విద్యార్థులతో కలెక్టరేట్ కార్యాలయం వద్ద మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి బండి చలపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి బండి చలపతి, ఏఐఎస్ఎఫ్ తిరుపతి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వి ఉదయ్ కుమార్, సి ప్రవీణ్ కుమార్ మాట్లాడారు.
I S F. వర్ధిల్లాలి All Indian Student Federation. వర్ధిల్లాలి All Indian Student Federation. P G విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ డెబ్బై ఏడును జీవో నెంబర్ డెబ్బై ఏడును పెండింగ్ లో ఉన్న ఫీజు.
వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలనేసి, అదేవిధంగా పేద విద్యార్థులకు దూరమైనటువంటి పీజీ విద్యను అందుబాటులో తీసుకురావడానికి జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేయాలనేసి ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఆనాడు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఉన్నప్పుడు ముందు ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఎవరికి ఫీజు రియంబర్స్మెంట్ అందకుండా చేసింది. మా ప్రభుత్వం రాగానే మేము ఫీజు రియంబర్స్మెంట్ అందరికి ఇస్తాము, అదేవిధంగా జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేస్తామనేసి ఆ రోజు మాయ మాటలు చెప్పి గద్దె ఎక్కినటువంటి నారా లోకేష్ గారు ఈ రోజు సంవత్సరం రోజులు అవుతున్నా కూడా అధికారంలోకి వచ్చి ఈ రోజు ఎక్కడ కూడా ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయలేదు. మొన్నటి మొన్నటి రోజున కూడా అసెంబ్లీలో మేము ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తామనేసి మాయ మాటలు చెప్పి కేవలం పత్రికా ప్రకటనలకి పరిమితం అయిపోతే కూడా ఈరోజు విద్యార్థులకి అన్యాయం చేస్తా ఉన్నారు. మేము ఒకటే సూటిగా హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ఇదే విధంగా కూడా మీరు వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మీ కార్యాలయం ముట్ట ముట్టడిచ్చి మీ బుద్ధి చెప్తామనేసి అదే విధంగా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకున్నారనేసి మేము అడుగుతా ఉన్నాం. ఏ మాత్రం కూడా మీరు ఎక్కడైనా సరే విద్యార్థుల గురించి మాట్లాడుతున్నారా? ఎక్కడ మాట్లాడడం లేరు. మీరు కేవలం నరేంద్ర మోడీ బూతులు నాకడానికి, సీఎం చంద్రబాబు నాయుడు తొత్తుగా వ్యవహరించడానికి మీరు వ్యవహరిస్తున్నారు. కానీ ఈ రోజు విద్యార్థుల పక్షాన మీరు ఎక్కడున్నారనేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము అడుగుతా ఉన్నాం. మీరు ఈ విధంగా కానీ వ్యవహరిస్తే రాబోయే కాలంలో వేలాది మంది విద్యార్థులు ఏకం చేసి పెద్ద ఎత్తున ధర్నాలు, బంధుకు పిలుపునిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.